హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదే అండి చెన్నంగాకు. మొన్న వారమైంది కట్ చేశాను, మళ్ళీ వచ్చిందండి. చాలా హెల్దీ అండి ఇది కూడా. చాలా షుగర్ వాళ్ళకి ఇంకా బాగా పనిచేస్తుంది, బాగుంటుంది. వారం వారానికి వస్తుందండి. మనం ఆకుకూరలు బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా వస్తుందండి. దీనిలోనే శంకుపూల చెట్టు, బుడంకాయ చెట్టు, పొనగంటి కూరల చెట్టు అన్నీ ఉన్నాయండి ఒక దాంట్లోనే. పోషణ సరిపోవట్లేదండి, ఇంకా బాగా పెరిగేది. చాలా తొందరగా పెరుగుతుందండి ఈ చెట్టు. అందులో నాలుగైదు రకాల చెట్లు ఉండేసరికి పోషణ ఎక్కువ లేక ఆకులు ఎక్కువ రాలేదండి. దీంతో పాటు పొనగంటి కూర పొనగంటి కూర బచ్చలి కూర ఆకులు అన్నీ కలిపేసి ఇగురు చేస్తే బాగుంటుందండి. అన్నీ కలిపి కూర లాగా చాలా హెల్దీ కూడా అవుతుందండి. కొన్ని వచ్చాయండి, మీకు చూపిస్తున్నాను, ఇంకొన్ని ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఇలాంటి మరెన్నో టిప్స్తో నేను ఇది మొక్కలు పెంచడానికి అన్ని వేస్టేజ్ ఏం పోకుండా అన్నీ వాటర్ యాడ్ చేస్తానండి.